గూగుల్ చెప్తుంది. గూగుల్ అజన పాత్రుడు అబద్ధం ఆడినా గూగుల్ అబద్ధం ఆడదండి. ఓయ్, ఫోన్లో ఫోర్ ట్వంటీ అంటే జగన్మోహన్ రెడ్డి అని వస్తుంది. ఇవన్నీ కూడా మీకు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి ఫోర్ ట్వంటీ నా కూడా సీఎం మనకి మన తెలుగు వాళ్ళంతా ఎంత అవమానమో ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది సార్. రెండే విషయాలు సార్. నేనేమంటానంటే ఇక్కడ చాలా మోసం జరిగింది సార్. ఏంటో మోసం అంటే మీకు తెలుసు, ముప్పై లక్షల ఇల్లు కట్టారని చెప్తాడు సార్. లేదు సార్, అన్ని లేవు. ఒకసారి రికార్డు చూపించమనండి. ముప్పై లక్షల ఇల్లు కాదు, ఇరవై లక్షల ఇల్లు శాంక్షన్ చేశాడు. ఆ పునాదులు కూడా కట్టలేదు. ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క ఇంటికి లక్ష ఎనభై వేల రూపాయలు ఇస్తున్నాడు. ఆడు కాదు బాబు, ఆ లక్ష యాభై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. మిగతా ముప్పై రూపాయలు కూడా ఉపాధి హామీ పథకం కూలీలు డబ్బులు తీసుకొస్తున్నాడు. మొత్తం డబ్బు అంతా కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉంటే మోదీ గారి కొడుకు పుడితే నా కొడుకు అని చెప్తున్నాడు దౌర్భాగ్యుడు. ఎంత సిగ్గండి సార్. రెండో సార్, మీరు ఒకటి ఆలోచించాలి సార్. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు తీసుకోవాల్సినవి, విశాఖపట్నంలో నూట ఇరవై మూడు ఎకరాల భూమి తాకట్టు పెట్టారు సార్, ఇరవై ఐదు వేల కోట్లకి. ఇరవై ఐదు వేల కోట్లకి సిగ్గులే జగన్మోహన్ రెడ్డి. విశాఖపట్నాన్ని డెవలప్ చేస్తావు, ఉత్తరాంధ్రను డెవలప్ చేస్తావు అన్నావు, భూమిని అమ్ము తిప్పుతున్నావు నువ్వు. మొన్న మొన్న చూశారు రైతు బజారు కూడా తాకట్టు పెట్టేశాడు. ఏంటండి ధర్మం అనేది? విశాఖపట్నంలో కొండ కొట్టేసి నాలుగు వందల ముప్పై కోట్లతో భార్యాభర్తలు ఇల్లు కట్టుకుంటారా? అంత ఇల్లు కావాలా నీకు? మీ ఇద్దరికి అంత ఇల్లు కావాలాయా ప్రజల సొమ్ముతోటి? ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని మనం అర్థం చేస్తాం సార్. సార్ ముఖ్యమైనది సార్, సోదరులారా, మీరందరూ కూడా రైతులే, ఈ ప్రాంతం అంతా రైతులే, ప్రాజెక్టుల మీద ఆధారపడి బతుకుతున్నాం మనందరూ కూడా. రైవాడ కానీ ఇవన్నీ కూడా ఈవేళ పైన కొండ మీద అదాని వాళ్ళకి ఒక ప్రాజెక్ట్ ఇచ్చాడు సార్, ఇది ఎలక్ట్రికల్ ప్రాజెక్టు. అది కానీ కడితే పైనుంచి నీరు రాదు రైవాడలోకి. రైవాడలోకి నీరు రాకపోతే మన పంటలు ఏమవుతాయి, రైతులు ఏమవుతారు? దానికోసం మీరంతా తిప్పి కొట్టవలసినటువంటి అవసరం ఉంది. రెండో సార్, మా తాతగారు మా అందరికీ మనందరికీ కూడా మా నాన్నగారు తాతగారు భూమి ఇచ్చారు. అది పాస్ పుస్తకం ఉంటుంది. ఆ భూమి మందయ్య, మా తాతగారు ఇచ్చారు, మా నాన్నగారు ఇచ్చారు. ఆ పాస్ పుస్తకం పాస్ పుస్తకం ఉందట, వీడు బొమ్మట. మన పాస్ పుస్తకం మీద ఆడు బొమ్మ ఏంటండి? మన పాస్ పుస్తకం ఆడు బొమ్మ ఏంటి సార్? సార్ గుర్తు మీరు ఆలోచించాలి సార్. మా పాస్ పుస్తకం మా తాతగారు ఇచ్చిన భూమి, ఈడెవడు ఈడు బొమ్మ వేయడానికి ఈ అనుకోండి దెయ్యం పిల్లలాగా ఆడు బొమ్మ ఉండాలా దాని మీద? సోదరులారా, ఒక రెండు రెండే విషయాలు సార్ మాట్లాడాలి, జెండా కూడా ఉంది, మీ అందరికి ఇబ్బంది. అమ్మా ముందుగా.